ఇంత పెద్ద షాక్ వస్తుందని అయితే అస్సలు ఊహించలేదు. సడన్గా ఇంట్లో వంట చేసుకొని గిన్నెలన్నీ తోముకుంటూ ఉన్నా సడన్గా పెద్ద బండి అయితే మా ఇంటికి ముందు వచ్చిందనమాట. ఎందుకు ఏంటి అని అనుకుంటూ ఉన్నా ఒకటి తర్వాత ఒకటి మూటలు అయితే అలా తీస్తూ ఉన్నారు. ఇంత పెద్ద పార్సల్స్ అయితే ఇంటికి వచ్చాయి. అసలు ఏంటి పార్సల్, ఎవరు పంపించారు ఏంటి అని అనుకున్నా. మా హస్బెండ్ అయితే మాకు సర్ప్రైజ్గా ఇవన్నీ పంపించారనమాట. ఇవన్నీ కొరియర్ నుండి అయితే వచ్చాయి. చూసారా, పెద్ద పెద్ద మూటలు అయితే ఉన్నాయి. నిజంగా సర్ప్రైజ్గా ఉంది. ఏముందా ఏంటి చూసేయాలనేసి చాలా వెయిట్గా కూడా ఉన్నాయి. చాలా చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. అసలు ఏంటి వచ్చాయి ఏంటి, అసలు మేము ఏం చేసాం వాటితో అనేది నెక్స్ట్ వీడియోలో ఫుల్గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. చాలా సర్ప్రైజ్ థింగ్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇంకో విషయం కూడా ఉంది, బెస్ట్ యూజ్ఫుల్ థింగ్ అయితే అందరికీ అవుతుందని అయితే అనుకుంటూ ఉన్నాను. వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు. ఇంకా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాళ్ళైతే అన్నీ కూడా తెచ్చేసారు, ఈ ఒక్కటి మాత్రం బయట వదిలేశారు. అందువల్ల పిల్లలు నేను అందరం కలిసి ఎలా అలా ఇంట్లోనికైతే ఈడ్చేసాం. ఇవే ఆ పార్సల్స్. Next video.